ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Food is munding, it's too hot, చెమట coating.
Don't stop walking, మోకాళ్ళు లోడింగ్.
లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నది.
మహాసిద్ధులలో ఒకటైన పంచభూతాలను అదుపు చేయగల వశీకరణ విద్యలోను ఉద్దండు బోధిధర్ముడు.
స్కూలోడు ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని. ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు.
హాయ్ మామ, నమస్తే, welcome back to Bannu vlogs. ఇవాళ vlog వచ్చేసి ఏంటంటే అందరూ సంక్రాంతికి కాలేజీల నుంచి ఎటు నుంచి ఆఫీసుల నుంచి అయితే అందరూ ఇంటికి వచ్చిల్లుగా. సో అందరం అయితే దేవునిపల్లి జాతరకి అయితే పోతున్నాం అన్నమాట. అందరూ అయితే వచ్చేసిళ్ళు ఇప్పుడే, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ మా వాళ్ళు chicken కూడా తెచ్చేసిళ్ళు. ఏంటిది అది? chicken అయితే తెచ్చేసిళ్ళు. సో ఇప్పుడైతే ఇక స్టార్ట్ అయిపోదాం. ఏం పట్టుకొచ్చిల్లు? కాదు పెట్టి హెల్మెటా? ఏదైనా వేయాలా మొత్తం?
ఏంటి మమ్మీ ఎవడీడు?
పసుపు తెచ్చినా, ఉప్పు తెచ్చినా, ఇంకేంది గ్లాసు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కిరాణా షాప్లోకి వెళ్ళి అన్ని పట్టుకొచ్చినావా? మీ కిరాణా షాప్లోకి వెళ్ళి. చలో పోదామా?
Model model super model హడల్ హడల్ గుండె దడల్.
ఇంజన్ కోసం ఆ పిల్ల
చూడదరే మన బచ్చా రే అందర్.
కోనే
చూడదరే మన బచ్చా రే అందర్.
అరే చదువుతాడు.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
ఏమైంది? ఏమంటావు?
బాగా రోజులు అవుతాను ముందర జరుపుమని. బాగా రోజులు అవుతాను ముందర జరుపుమని.
మంచిగా చూడు.
వచ్చింది వచ్చింది. అన్న గ్రీన్ జెండా వేసింది అన్న ట్రైన్ కానీ.
ఆ? ఏంటిది? ఏమైంది? ఏంటిది ఓపెన్ టాప్ ట్రైనా?
Right right right. చెప్పు చెప్పు చెప్పు.
Food is manding, it's too hot, చెమట కోటింగ్.
వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నది. పైకి పోయినాక ఇంకా మస్తు ఉంటుంది వ్యూ అయితే. వాట్సాప్ చరణ్ బ్రో. కింద వస్తుళ్ళు ఇంకా మా వాళ్ళు.
Don't stop walking. మోకాళ్ళు లోడింగ్. అక్కడ. గుట్టలు చూడు, గుట్టలు చూడు, పొలాలు చూడు.
మస్తు ఉన్నది ఆ వ్యూకి. పైకి పోయినాక ఇంకా మస్తు ఉంటుంది కదా. మా వాళ్ళు ఆయిల్ ఆడ. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నది. మనం అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం. అమ్మా, రన్నింగ్ వాకింగే కష్టం అంటే రన్నింగా. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయినాం. అమ్మా. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నది. దండం పెట్టిల్లా?
ఏమైంది, ఇంకో అర్ధ గంటకు రాకపోయినావు అయ్యో.
రోజు గ్రౌండ్కి పోతానే అంతే అంటావు.
అట్లే ఉంటుంది మళ్ళా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అదే ఇక్కడ నరసింహస్వామి.
తెలుగుడి పవర్ రా.
మా వాళ్ళు అయితే మొక్కుతారు.
గణేష్ మారే.
ఆ? ఉన్న అందరి దేవుళ్ళ పేరు చెప్తారు.
అందరి బంధువయ్య భద్రాచల రామయ్య తెలుసా నీకు?
తెలియదు.
అది రాముని ఇంకో అవతారం.
చెప్పొచ్చు ఏమన్నా ఇంట్రెస్టింగ్గా?
చరిత్ర.
చెప్పొచ్చుగా.
చరిత్ర.
తెలియదు, తెలియదు, రాదు, ఇంగ్లీష్ రాదు.
రావట్లేదా?
జరుగు జరుగు జరుగు.
ఇక్కడ ముంగట ఉన్నది కదా.
ముందట ఒకటి, ఇటు ఒకటి అన్న.
ఎటు?
అటు అటు సైడ్, ఇటు సైడ్. ఇప్పుడు ఇటు బండ కింద.
అదే అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
అంతే.
అంత క్లారిటీ అయితే కనిపిస్తుంది.
అక్కడ దేవుడు.
మా వాళ్ళు అయితే ఇడికెళ్ళి కట్టల కోసం పోదాటని చెప్తారు, కింద దొరుకుతలేవని చెప్పి. కంప్లీట్ ఇటు కట్టలతో అయితే మొత్తం స్టంట్లు చేస్తాను. మెల్లగా అదే గుచ్చుకోపోతాయి.
ఆత్మరక్షణ విద్యలో మాత్రమే కాక అష్టమహాసిద్ధులలో ఒకటైన పంచభూతాలను అదుపు చేయగల వశీకరణ విద్యలోను ఉద్దండు బోధిధర్ముడు.
డైరెక్ట్ మా వాళ్ళు కట్టలు పట్టుకున్న దానిలోకి, ఎందుకంటే డైరెక్ట్ చెట్లే ఎదగొడతారు.
కానీ మస్తు బరబర ఉంటాయి.
నేను అటు నేను ఇటుకుతాను, అటు ఎక్కుతాను.
నువ్వు అటు పట్టుకో, నేను ఇటు ఎక్కుతా.
కాచేయడాన్ని ఎందుకు?
ఇరుగుతుంది.
ఏమైందిరా?
అన్నీ నాతో మోపిస్తాను అప్పటికెళ్ళి. మొత్తం అన్ని పొయ్యి మీద పెట్టయితే ప్రశాంతంగా కూర్చున్నారు. అక్కడ వైట్ బాటిల్ తెచ్చుకొని వైట్ అయితే ఎత్తారు. ఇటేమో వీళ్ళు బ్యాట్ బాల్స్ తెచ్చుకొని క్రికెట్ ఆడుకుంటారు. ఏం చేస్తారు? క్రికెటా? మన వాళ్ళు అయితే ఇప్పుడే కర్రీ చేసిళ్ళు.
ఒకటే ముద్ద తెచ్చినావు రెండింటికి.
అవును,
మరి ఇంక దాని మీదకి ఏం పెడతావు?
ఇది అయిపోతుంది కదా కూర అప్పుడు.
కర్రీ అయితే అవుతుంది.
దొరకలేరు ఇంకా మూత.
ఇప్పుడే బియ్యం కడుక్కొని వస్తాను. చెప్పినా పనులు నాతో చేపిస్తారు. నేను రాకపోతే ఎట్లనో ఏమో వీళ్ళంతా.
అవునరా, నువ్వు రాకపోతే బాగా ఇబ్బంది అవుతుంది వీళ్ళకి.
బాగా ఇబ్బంది అవుతుంది వీళ్ళందరికీ, కష్టం వీళ్ళంతా.
అంతే అంటావు.
అన్ని పనులు నేనే చేసుడు అవుతుంది.
అటు చూడు వినయ్ గాడు, వీళ్ళు వీడియో తీసుకుంటే వస్తాళ్ళు అవసరం ఇలా, కానీ వాళ్ళకి చెప్తాడు. అవన్నీ పట్టించుకోవద్దురా, వ్లాగర్స్ కష్టాలు వాళ్ళకి ఏం తెలుసు
మనం అన్నీ తెలియదు, they don't know.
పిల్లలకి. అయిందారా కూర?
ఇప్పుడే అవుతుంది కొంచెం పొజిషన్కి వచ్చింది.
వేరే ఉందిగా.
మనం చేస్తే ఎట్లుండే మనం చేయబడితే.
మంచి భోజనాల్లో కూర్చున్నట్టు కూర్చున్నది. అయిపోయిందా? అయిపోయిందా? ఏంటిది?
సుధీరన్న,
తినుడు కాలే, వంట అయిందా?
వాళ్ళు మంచి పాటలు పెట్టుకొని తాగుకుంటా వాళ్ళు.
అవునా?
అరే సుధీరన్న వాళ్ళు 5 సార్లు ఫోన్ చేసిళ్ళు తెత్తా తెత్తా అని. క్యాండిడేట్లే లేరు కానీ ఫోన్ చేసి బూతులు తిడితే గలీజానే అవుతాను. దారా బండి.
అన్న ఎప్పుడు వచ్చిల్లు అన్న? ఇంత లేటా అన్న? మీకోసం అప్పటికెళ్ళి వెయిట్ చేస్తా అన్నాం.
ఎట్లుంది అన్న కూర? ఎట్లుంది వినయ్ గాడు?
ఏం సుధా అన్న అప్పుడెప్పుడు వస్తా అన్నదు.
మేము 100 బాతుకూరలు పెట్టినా కానీ మీదికే
మా వాళ్ళు అయితే అంతా స్టార్ట్ చేసేసిళ్ళు.
దగడు.
మనం అంతా ఈడున్నాక మేము ఏం పెడితే లాభం?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అంతా ఈడున్నాక మేము ఏం పెడితే లాభం?
అంటాను. అన్ని సామాన్ నేనే తెచ్చిన, నేనే అన్ని దగ్గర ఉండి అడిపించిన, అన్ని పనులు నాతో చేయించారు తెలుసా. ఇల్లు వంట వండిన వాళ్ళు చేసి అందరూ అట్లా అట్లా అన్ని పనులు నాతో చేయించి నన్ను ఇడిచిపెట్టి తింటారు వీళ్ళు అంత చూడులే. ఇది న్యాయమేనా? మీదే చెప్పుల్లి. గిట్లనే ఉంటుంది కదా ఆసిఫ్, ఇడిచిపెట్టి తింటాను.
అంకుల్ మధ్యలో రావాలి, శివాల ముందరికి రావాలి.
ఎక్కడ వాళ్ళు అక్కడైతే స్విచ్ ఆఫ్ అయిపోయారు అన్నమాట. ఇక కొద్దిసేపట్లో అయితే మళ్ళా బ్యాక్ To home.
వెళ్ళిపోవడమే.
ఎప్పుడు అందరు పోడు,
6, 6:30.
మళ్ళా కాలేజీలోకి ఎప్పుడు పోడు, కాలేజీలోకి ఎప్పుడు పోతారు అందరు పోడేనే.
రేపు అన్న. ఓడే.
ఓకే,
ఖాళీ ఓపెన్ టాప్ బాబాయ్, ఓపెన్ టాప్, ఖాళీ ఓపెన్ టాప్.
ఈ ఓపెన్ టాప్ ఏంది అప్పటికెళ్ళి? ఓపెన్ టాప్ అంటే ఏంటిది చెప్పు?
నా ఇంతే అన్న పడ్డాయి అవి పడ్డాయి అన్న, ఇగో అంతే. Open top.
మొత్తం వేరే ఉన్నది అందరికీ అందరు
క్రికెట్ ఆడదామంటే ఒక్కనే ఆడతాను నేను, ఎవరు అత్రే నాతో నాని ఆడున్నాడు,
కంప్లీట్. మీ వంశాన్ని ఏడి
వంశాన్న లేడు కదా,
పిలవపోయారు.
వస్తాడు.
సో కొద్దిసేపట్లో అయితే స్టార్ట్ అయిపోదాం. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నది బ్యాక్గ్రౌండ్లో.
ఈ ఊళ్ళో ఉన్నాడు రా బిల్డప్ బాబాయ్ అని, ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు.
సో ఫైనల్గా అయితే ఫినిష్ అయిపోయింది అన్నమాట.
Successfully completed our Devunipalli jatara in after Sankranti.
Nice. మొత్తం అయితే కంప్లీట్ చీకటి ఉన్నది. మరి అన్ని బండ్లు అయితే పోతాయి, వెనక కారు కూడా వస్తుంది. సో ఆడికి పోయినాకైతే వీడియో చూద్దాం.
అందరూ
వందే భారత్ ఎక్స్ప్రెస్ లో పోతుండు మా అన్నయ్య రాకేష్ అన్నయ్య.
Same route.
Same route వెళ్దాం. Oh shit, railway track, railway track.
అటు అటు పెట్టు, అటు పెట్టు మళ్ళా.
వీళ్ళందరు మన వాళ్ళే.
అరే మెయిన్ రోడ్ అట్రా.
Okay bye friends.
So అందరం అయితే సేఫ్గా ఇంటికైతే వచ్చేసినాం. అందరూ అయితే ఇలా పార్క్ చేసిళ్ళు. సో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మంచి మంచి కంటెంట్స్ తోటి అయితే మీ ముందుకు వస్తా. So please subscribe to our channel, support చేయండి. బై.